అన్న ఇట్రా. భారత కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్లో భారతదేశ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారు పహల్గాం సందర్శిస్తున్నటువంటి సందర్భాలలో పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులు అతి దారుణంగా నువ్వు హిందువా, ముస్లిమా, లేకపోతే ఇంకో మతస్థు అని చెప్పి అడిగి మరీ కాల్చడం అనేది దుర్మార్గమైన చర్యగా భావిస్తూ, దానికి నిరసనగా రేపు 3 తారీఖు, మే 3 తారీఖు పొద్దున్నుంచి మంచిర్యాల బంద్ ఏదైతే ప్రకటించిండ్రో, హిందువుల ఐక్య వేదిక సమావేశం అనుకోండి, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కావచ్చు, కార్మిక సంఘాలు, భవన నిర్మాణ సంఘం కావచ్చు, హమాలీ సంఘం కావచ్చు, అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీలు, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు వాకర్ అసోసియేషన్స్ ఎవరైతే తెల్లవారు లేస్తేనే వేలాది మంది నడక సాధిస్తున్నారో వాళ్ళందరూ, అలాగే అన్ని జిమ్లు, హనుమాన్ భక్తులు, అయ్యప్ప భక్తులు, ఆటో యూనియన్ సంఘాలు ఏదైతే పిలుపునిచ్చినాయో ఈ పిలుపునకి స్పందిస్తూ గౌరవ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు, అలాగే గౌరవ రాష్ట్ర నాయకులు, యువ నాయకుడు విజితన్న గారి ఆదేశానుసారం ఇలా మంచిర్యాల శ్రీరాంపూర్ ఏదైతే ఈ బెల్ట్ ఉన్నదో కార్పొరేషన్ పరిధిలోని నాయకులందరం కలిసి కూర్చొని రేపు పూర్తి స్థాయిలో వారి బంధుకు మద్దతు ఇచ్చే విధంగా తెలియజేయడానికే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైతే భారతదేశాన్ని ఏదో అస్థిరపరచాలని పాకిస్తాన్ దేశం కుట్ర పన్నుతున్నదో దాన్ని ధీటుగా ఎదుర్కొనేటట్టు ఈ రాజకీయాలకు అతీతంగా ఏదైతే central, state government, central government ఉన్నాయో వాళ్ళకు పూర్తి స్థాయిలో మద్దతు ఉండే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మంచిర్యాల ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మద్దతు తెలుస్తున్నటువంటి సందర్భాలలో ఏది ఏమైనా ఒకటే ఎజెండా, కులం లేదు, మతం లేదు, ప్రతివాడు భారతీయుడే. నీ కులం మతం ఇంటి వరకే, ఇల్లు దాటితే నేను భారతీయుని అనే విధంగా ఏదైతే మెదులుతాడో నిజంగా ఆ రోజు ఈ దేశానికి మంచి రోజు వస్తుందని నేను భావిస్తున్నా. ఓట్ల రాజకీయం, కుల రాజకీయాలు బంద్ చేసి నేను భారతీయుణ్ణి అని ప్రతి ఒక్కడు అనుకున్నట్టయితే, ప్రతి కులం వాడు, ప్రతి మతం వాడు అనుకున్నట్టయితే ఇలాంటి తీవ్రవాది నా కొడుకులకు ఎక్కడ కూడా ఆశ్రయం ఉండదని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది ఒక 0.5%, 0.25% వ్యక్తులు వాళ్ళకి ఆశ్రయం చేకూర్చేపటికనే ఈరోజు ఈ దాడులు కావచ్చు, బాంబ్ బ్లాస్టులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కూడా జరుగుతున్నదని తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా సమిష్టిగా అందరం కలిసి తీసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. అలాగే రేపు జరగబోయే బంద్లో అన్నీ ఇప్పుడు చెప్పినట్టు అన్ని కుల మత సంఘాలు అన్నీ కూడా పాల్గొంటున్నటువంటి సందర్భాలలో ప్రతి భారతీయుడు ప్రతి కుటుంబం నుంచి నేను ఉన్నానని, నేను సైతమని వ్యక్తిగతంగా రావాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. ఒకటే ఎజెండా, భారతీయ పథకం ఏదైతే ఉన్నదో జాతీయ జెండా పట్టుకోవడం, అలాగే ఏదైతే ఉగ్రవాదుల దాడికి నిరసనగా నల్ల రిబ్బన్ అనుకోండి, నల్ల కండవ అనుకోండి, నల్ల బ్యాడ్జ్ అనుకోండి, ప్రతి ఒక్క వ్యక్తి అలా పెట్టుకొని పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే దీనికి రాజకీయాలు మస్తుంటాయి, ఓట్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, రాజకీయాలు అనేది కాదు. ఇలా దేశం సమిష్టిగా ఉండవలసిన బాధ్యత మనపైన ఉన్నది. అందుకే గౌరవ నడిపెల్లి దివాకర్ రావు గారు, నడిపెల్లి విజితన్న గారి ఆలోచన కూడా అదే. ఈ రాజకీయాలు ఉంటాయి పోతాయి, ఏమున్నది రాజకీయాలు వచ్చినప్పుడు చూసుకోవచ్చు, కానీ ఏదైతే ఒక అన్యాయం దేశం పైన అన్యాయం జరిగినప్పుడు మనం కూడా ఉన్నామని తెలియజేయడానికే ఈ కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే దీని వెనుక ఒక వారం నుంచి నిరంతరంగా ప్రతి ఒక్కరిని, ప్రతి వ్యక్తిని కలుతున్నటువంటి నర్సయ్య గారు కావచ్చు, రవి గారు కావచ్చు, తోట తిరుపతన్న గారు కావచ్చు, డేగా రవీందర్ కావచ్చు, ప్రతాప్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, వెంకటరెడ్డి, రమేష్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ ఎందుకంటే ప్రతి గుడికి, హనుమాన్ గుడికి పోయి, అయ్యప్ప భక్తుల దగ్గరికి పోయి, అలాగే కుల సంఘాల దగ్గరకు పోయి, వ్యాపార సంస్థల దగ్గరకు పోయి వాళ్ళ మద్దతు కోరడం, వారు కూడా అసలు మీరు ఎప్పుడు పిలుపునిస్తారు, మేము ఊవిలుడుతున్నటువంటి సందర్భం. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి రక్తం పొంగుతున్నటువంటి సందర్భం, ప్రతి ఒక్కరూ ఏకతాటిపై నిలవాల్సిన సందర్భం ఆసన్నమైందని వాళ్ళు కూడా స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మీడియా సోదరులను కూడా పూర్తి స్థాయిలో కోరుతున్నాం. ఎందుకంటే ఎక్కడో ఒక్కడు తాగిపోయి సత్తే దాన్ని 24 గంటలు ఇటు అటు చూపెట్టే సందర్భాలలో ఇది ఇట్లాంటి విషయాలలో ఐక్యత తీసుకురావాల్సిన బాధ్యత ముఖ్యంగా మీడియా పైన, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, వాళ్ళపైన ఉన్నది. పూర్తిస్థాయిలో వాళ్ళు కూడా దేశానికి వెన్నుదన్నుగా ఇప్పుడు నిలుస్తున్నప్పటికీ ఈ ప్రజానీకాన్ని కూడా ఏకతాటిపై తీసుకురావాల్సిన బాధ్యత మేజర్గా మీడియా పైన ఉన్నదని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం, రేపటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో మా సోదరులు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్కరు వచ్చే విధంగా సింగరేణి నుంచి అయితే నస్పూర్ మున్సిపాలిటీ ఏదైతుందో పాత మున్సిపాలిటీ కార్పొరేషన్ కాకముందు వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో సత్తన్న కావచ్చు, సుబ్బన్న కావచ్చు, వాళ్ళ నాయకత్వంలో అక్కడ వంగ తిరుపతి గారి నాయకత్వం అందరు కలిసి పెద్ద మొత్తంలో ర్యాలీ చేసుకొని గౌరవ మాజీ శాసనసభ నడిపెల్లి దివాకర్ రావు గారింటికి వచ్చే విధంగా, అలాగే ఈ పట్టణంలోని 36 వార్డుల నుంచి పార్టీలకు అతీతంగా ఏదైతే చెప్పామో అలాగే బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు కూడా గౌరవ నడిపెల్లి దివాకర్ రావు గారి ఇంటికి వచ్చి ఇక్కడ నుంచే 9:30కు మనకు ఐబీకి పోయే విధంగా ఏదైతే గౌరవ దివాకర్ రావు గారి ఆదేశానుసారం ఇక్కడికి వెళ్ళి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. పట్టణ ప్రజలకి, వ్యాపారస్తులకి, ఎందుకంటే మీరే పిలుపునిచ్చిండ్రు, ఒక్క టేల కూడా రేపు తీయడానికి వీల్లేదు. పూర్తి స్థాయిలో పొద్దున 5 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు కూడా ఎవ్వరు కూడా ఎమర్జెన్సీ మెడికల్ తప్ప ఏ ఒక్కటి కూడా నడవద్దు. దయచేసి అందరూ సహకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఒక భారతీయునిగా ప్రతి ఒక్కరిలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, దీనికి పూర్తి స్థాయిలో ఎవరైతే ముందుండి నడిపిస్తున్నారో వాళ్ళందరికీ గౌరవ దివాకర్ రావు గారు చెప్పారు, ఏదైతే వాళ్ళు పార్టీలకు అతీతంగా చేస్తున్నారో మనం కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాం, అది వాళ్ళకి తెలియజేయాల్సిందిగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆదేశానుసారమే ఇవాళ ప్రెస్ మీటు. దయచేసి ఎప్పుడు ఏదైనా కూడా మేము మా పార్టీగా దివాకర్ రావు గారు కుటుంబ సభ్యుడిగా, దివాకర్ రావు గారి బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా నడిపెల్లి విజితన్న గారి నాయకత్వంలో ఇక్కడ పూర్తి స్థాయిలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కూడా, ఎవరు పిలిపించినా కూడా పూర్తి స్థాయిలో మేము ముందుంటామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం.